పండే.
జలపండి
ఓ ఉండవా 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 మాతో పాటు మాతో పాటు వచ్చారు.
అన్నా, అన్నా వాళ్ళన్నా బయటికి పంపించుకోండి. ఏందన్నా ప్రెస్ ఏంది, వాళ్ళు ఏంది బయటికి?
మాకు తెలుసులేవా, మాకు తెలుసులే ఉండవా,
వదిలే, వదిలే,
ప్రెస్సే కదా,
ఆ?
మాకు
నువ్వు రాసింది కూడా
శ్రీను, శ్రీను,
తెలుసులే ఉండు,
ప్రెస్సే కదా,
నేను ప్రెస్సే కాదన్నా,
శ్రీను,
అందుకనే ఓపిక పట్టు నువ్వు.
మాకు తెలుసులే ఉండు.
శ్రీను, నువ్వు ఉండు, ఉండి ఉండి
అంత మాత్రం ఓపిక పట్టలేదు ఎట్నువా?
ఓపిక పట్టితే ఏందన్నా,
ఉండు
ఉండి ఉండి
మీరు మాట్లాడేది
ఉండు ఉండు ఉండు
ఇంత రాస్తే మేము కాదు.
ఏందన్నా
ఉండు ఉండు ఉండు
ఉండు, ఏం కాదు,
కరెక్ట్ కాదన్నా రూపన్న.
మాకు తెలు.
ఉండి ఏం కాదు, ఏం కాదు.
ఏయ్ ఓ బయట బా. మమ్మల్ని కరెక్ట్ కాదంటారు,
మా ఆఫీసులో నన్ను బయటికి పోండి.
ఏ నువ్వు గమ్మునుండు,
కరెక్ట్ కాదు. నువ్వెవడు నాకు చెప్పేదానికి?
నువ్వు నువ్వు మాడు మాకు, నీ కోసం రాలేడికి.
గమ్మునుండు, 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 నువ్వు గమ్మునుండు.
నువ్వెవడు నాకు చెప్పేదానికి? నాది నాకు కరెక్ట్ కాదు, నువ్వెవడే నాకు చెప్పేదానికి? ఎవడో పోసింది తాగి ఈ విధంగా చేయడం సబ్ సబ్ సబబేనా? నీ బిడ్డ మీద నీ ఇంట్లో వాళ్ళ మీద రాసి ఒప్పుకుంటావా? చెప్పు, ఒప్పుకుంటావా?
వద్దులే, ఎందుకు అంత దూరం, ఎందుకు మాట బిడ్డ?
అంత దూరం అంతే నీకేనా?
అంత దూరం ఎంత ఘోరం,
వద్దు వద్దు, అంత దూరం అంత తొందరపడద్దు,
తొందర కాదు, తొందర కాదు, తొందరపడద్దు. ఏం తొందరపడద్దా?
అంత తొందరపడద్దు.
ఏంటి ఏం
అంత తొందరగా కాదు.
రాస్తా.
మీకు అనిపిస్తుంది? ఎవరో ఒక ఆమె చూస్తే సీత స్మిత అనుకుని అనిపిస్తుంది, రాసేస్తారా? సీతాదేవి సీతాదేవి కాదు స్మిత అని రాసేస్తారా? నాకు అనిపించింది కాబట్టి రాసేసానంటే ఒప్పుకుంటారా? సమాజం ఒప్పుకుంటుందా? చెప్పు, చెప్పండి డోలేంద్ర ప్రసాద్ గారు. చేతిలో ఇంకేమన్నా ఎట్టొచ్చేయ? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మైన్ ఓనర్ గారు ఫిఫ్టీ పర్సెంట్ తీసుకున్నాడా? కడుపుకి ఏమైనా తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా? కూడు తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా? కడుపుకి ఏమన్నా అన్నం తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా? ఏ నీకు లేరా ఫ్యామిలీ లేదు మీకా? అందుకే కదా నిన్ను రూరల్ ఎమ్మెల్యే ఇంటికి వచ్చి చచ్చెత్త కొట్టిపోయిందే. ఇంకా సిగ్గు రాకపోయా నీకు? రూరల్ ఎమ్మెల్యే ఇంటికి వచ్చి చచ్చ చెత్త కొట్టిపోతే కూడా సిగ్గు రాకపోయా నీకు? మళ్ళీ ఆడ మేము చేసాము, ఇంటికి వచ్చి మీ ఆవిడ ముందు చెత్త చెత్త కొట్టిపోతే దిక్కులే నీకు, సిగ్గు రాకపోయా నీకు?
అసలు మీరు రాసింది ఒకసారి చదవండి మీరే.
ఆయన రాసినోడు ఆయనకి ఏం తెలియదునా? ఆయన అమాయకుడా, పసిపిల్లడా?
ఏమన్నా అర్థం ఉందా?
ఇది దీంట్లో మేమేదో వేగ్గానో ఇంకోటో ఇంకోటో కాదు డోలేంద్ర ప్రసాద్ గారు, మీరు దీని వెనక ఏముంది, మీ కాడ ఆధారం లేదు, మాకు చెప్పి తీరాల్సిందే, మాకు చెప్పి తీరాల్సిందే. మీరు నా కాడ కంప్యూటర్ ఉంది రాయేస్తాం, మీరు చూసుకోండి మీ ఇష్ట ప్రకారం అని చెప్తే కుదరదు, కుదరదు అది. మీరు దీనికి చెప్పి తీరాల్సిందే. ఎందుకు చేశారు, ఎక్కడ జరిగింది, ఏ బందిపోటు దొంగతనం చేశారు, ఎవడి సంచులో ఫిఫ్టీ పర్సెంట్ తీసుకున్నారు, ఏ మైన్ ఓనర్ కాడ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకున్నాడు మీరు చెప్పాలి.
అది మీరు ప్రూవ్ చేస్తే మీరు ఏం చేయమంటే అది చేస్తాం.
మీరు ఏం చెప్తే అది, మీరు ఏం చెప్తే అది, మీరు ఏం చెప్తే అది మీడియా సాక్షిగా చెప్తాం మేము.
ప్రభాకర్ రెడ్డి చేత, ప్రభాకర్ రెడ్డి ఏ మీరు ఏం చెప్తే చేస్తారు ప్రభాకర్ రెడ్డి.
ఇది నిజమని మీరు నిరూపిస్తే, లేదు లేదంటే మీరు బహిరంగంగానే నేను తప్పు రాశాను అని చెప్పి బహిరంగ క్షమాపణ చెప్పండి.
లేదంటే మా మా తప్పు అయిందని ఒప్పుకోండి, అందుకంటే మేము ఏం ఉద్దే వేరే ఉద్దేశంతో రాలేదు. చెప్పండి, మీరు చెప్పండి, మేము మేము చెప్పాల్సింది చెప్పాం. మా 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 డిమాండ్ అది.
ఇంకేంలే, మీరు ఒక రకమైన నవ్వి నవ్వితే కాదు, సమాధానం చెప్పాలి. మీరు సమాధానం చెప్పి తీరాలయ్యా.
నేను విపిఆర్ గారి మీద రాశా.
ఆయన గురించే
నేను ఏదైనా ఉంటే విపిఆర్ గారికి సమాధానం చెప్తా.
ఎవరంటే వాళ్ళు వస్తే నేను ఎందుకు సమాధానం చెప్తాను?
నేను మేము ఎవరంటే ఎవడం కాదు,
అట్ట కాదన్నా,
ఉమ్.
నా మీద రాస్తున్నావు నువ్వు, దానికోసం వచ్చాను నేను. నువ్వు విపిఆర్ మీద రాసావు చెప్పమా కదా, నా మీద రాసావు, దానికి సమాధానం చెప్పు.
అది ఏదో ఏం రాసి చూపించావు, ఏం రాశాను చూపించు.
నా మీద రాస్తున్నావు నువ్వు, ఏం రాసావు?
ఉమ్.
రూప్ కుమార్ యాదవ్ దోపిడీదారుడు బందిపోటని రాసావు, సమాధానం చెప్పు. నీకు ఎక్కడ ఎవరు చెప్పు చూపి, నీ కాడ రాస్తున్నావు నువ్వు, చూపిస్తా ఇప్పుడే, నాకు సమాధానం చెప్పు.
చూపించు అన్నా కదా. చూ
ఒక్క నిమిషం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రావాలి నీ ఆఫీస్కి, నీ సమాధానం చెప్పేదాన్ని నువ్వా?
ఆయన రావాల్సిన అవసరం లే, ఆయన రావాల్సిన అవసరం లే.
ఆయన రావాలి నీకు చెప్పు.
అట్ట కాదన్నా, పేరు పెట్టి మరి ఒక దొంగ ఏదో వచ్చాడు, కారులో వచ్చాడు, ఎత్తుకొని పోయినాడు, మళ్ళా వస్తానన్నాడు.
బందిపోటు దొంగ
ఏందన్నా అదే?
నా ఫోటో వేసి దీనికి సమాధానం చెప్పు. నా ఫోటో వేసి మరి రాసి దానికి సమాధానం చెప్పు. నేను బందిపోటు నేను చెప్పు.
ఏదో ఫోన్ వస్తుంది చూడు.
అవి ఫోన్ వస్తే వస్తే తీసి నా ఫోటో వేసి మరీ రాసావు చెప్పు. నేను నా దానికోసం వచ్చా చెప్పు. నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసం రాలా, నా కోసం వచ్చా.
దీంట్లో నేనేం రాశాను సార్?
ఏమి రాసావు చూసుకో.
నేను లీగల్ మైనింగ్ చేయడం తప్ప అక్రమంగా వ్యాపారం చేసే ఉద్దేశం నాకు లేదు అని చెప్తున్నారు రూప్ కుమార్ యాదవ్. తాను చైనాకు వెళ్ళింది వాస్తవమేని, అయితే మార్కెట్ ఎట్లా ఉందో మాత్రమే తెలుసుకోవడం వెళ్ళానే తప్ప కొనుగోలుదారులతో ఒప్పందాల కోసం కాదని రూ నువ్వు తమరిచ్చిన వివరణ రాశాం. దీంట్లో బందిపోటనో దొంగనో ఏం లేదు. చదువు ఒకసారి, ఒకసారి చదువమ్మా.
నా కోసం మొత్తం రాసివే చదివే.
నీకు
దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారు. ఎవడు గజ దొంగ? నా ఫోటో పెట్టి రాసి అది వేరు, నీ ఇష్టమే.
అది వేరు. నీ
దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారు, నువ్వు చూడాడు ఏం రాస్తున్నావు.
నీ నీ బాబు, నీకు సంబంధించి ఏం రాస్తున్నానో చూడు.
నా ఫోటో పెట్టి రాసావు, నాకు సంబంధి. ఒరే మళ్ళీ అదే అంటావు. డోలేంద్ర ప్రసాద్ గారు మీరంటే మా గౌరవం, జర్నలిజం అంటే గౌరవం. నా ఇష్ట ప్రకారం నేను రాసేస్తున్నాను కంప్యూటర్ ముందు కూర్చొని. మీరేం ఈ కథనాల తర్వాత చాలా కథనాలు రాశారు మీరు.
నేను నేను దొంగ,
మీ అయినా జర్నలిజం మీద గౌరవంతో గజ దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారని రాసావు నువ్వు.
రూప్ కుమార్ యాదవ్ దొంగ నీ నీ వివరణ రాసే దాంట్లో
దొంగలు పోయి
అది రాసే ఇప్పుడు ఇది కరెక్టేనా మీరు చెప్పేది?
దొంగలు పోయి గజ దొంగలు రాశారు. ఆయన ఆయనకి ఇది దీనికి ఆయనకి విపిఆర్ గారు రావాలి మీకు.
ఇది కరెక్టేనా?
ఆయన రావాలే.
నా నా మీద రాశారు మీరు.
నీ మీద రాసింది నీకు చెప్తున్నా.
అదే నేను చదువుకోలేనంత అజ్ఞాన్ని కాదు, ఈ స్థాయికి రాలా.
నువ్వు నువ్వు చెప్పిందే రాశా, నువ్వు చెప్పిందే నేను రాశా.
ఒక్కటి డోలేంద్ర ప్రసాద్ గారు, దీంట్లో మాకు వివరణ ఇచ్చి తీరాల్సిందే. మీ కాడ ఏం ఆధారంతో రాశారు?
విపిఆర్ మీద ఉండే ఆధారాలేని చెప్పండి.
నువ్వు ఏ నువ్వు ఏ నువ్వు ఏ మీ మీ దగ్గర ఏ ఆధారం?
నా దగ్గర పలానా ఆధారం ఉంది, నేను రాసిన దాని మీద నేను రాసిన దాని మీద నేను నిలబడతానని చెప్పండి.
అది నేను రాసింది నిజం, నేను నిలబడి నిరూపిస్తా
నేను నేను ప్రూవ్ చేస్తాను నేను.
నేను రాసింది
అని చెప్పండి, లేదా క్షమాపణ చెప్పండి.
ప్రూవ్ చేయడానికి ప్రూవ్ చేయడానికి నేనేం పోలీసు వాడు కాదు, లాయర్ కాదు, నేను జర్నలిస్ట్ని.
నీ ఇష్ట ప్రకారం నువ్వు రాస్తున్నాను, నేను ప్రూవ్ చేయాలంటే
జర్నలిస్ట్ నాకు తెలిసిన సరే, ఏదో నీకు తెలిసిన భాష బ్రోకరేజ్ అయితే అది.
జర్నలిస్ట్ జర్నలిజం ఇదేనా? దీన్ని జర్నలిజం అనరు, బ్రోకరిజం అంటారు. దీన్ని జర్నలిజం అనరు. నీకు తెలిసిన భాష కాదు. నా ఇష్ట ప్రకారం నేను రాసేస్తాను, నా ఇష్ట ప్రకారం నేను ఎవడంటే ఏదంటే విపిఆర్ మాట రాసేదానికి చేతులు ఎట్టి వస్తాయి, చేతులు ఎట్టి వస్తాయి రాసేదానికి. గతం గుర్తు తెచ్చుకో, ఒకసారి గతం గుర్తు తెచ్చుకో.
ఇప్పుడు
విపిఆర్ గారి వ్యాపారాలు ఎంత, విపిఆర్ గారు నెలకు పెట్టే ఖర్చు ఎంత, ఈ వ్యాపారం ఎంత,
అవన్నీ అవన్నీ కూడా దాంట్లో అవన్నీ కూడా దాంట్లో రాసుంటాయి. ఆయన వ్యాపారాలు ఎంత, ఆయన ఖర్చు ఎంత అన్నీ కూడా రాసుంటాయి.
ఎన్ని. డోలేన్ డోలేన్ ప్రసాద్ గారు, దీంట్లో మాకు ఇప్పుడు వివరణ కావాల్సిందే.
ఇప్పుడు విపిఆర్ చేసి ఇప్పుడు మీరు ప్రూవ్ చేయగలరా? మీరు చెప్పేది చెప్పండి ముందు, చాలు, ఏం పర్లేదు.
అది నేను అడిగే లేదు, బహిరంగ క్షమాపణ చెప్పండి, లేదంటే ఎక్కడ ఏ మైన్ ఓనరు మీ దగ్గరకు వచ్చి అయ్యా బలవంతంగా నా కాడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు యాభై శాతం తీసుకున్నాడు చెప్పి నిరూపించండి.
నేను విపిఆర్ గారు ఫోన్ చేసినా లేకపోతే అడిగినా నేను చెప్తాను. నేను నేను అందరికీ నేను
మళ్ళీ అదే
కాదు కాదు,
చెప్పను, చెప్పాల్సిన
అందరూ
అందరు కాదు. ఇప్పుడు ఇప్పుడు మేము ఉన్నాము, ఒరే ఆయన దగ్గర ఉన్నాము మేము, ఒరే ఇట్టాట ఆయన దగ్గర మేము పని చేస్తే మాకు అనిపిస్తుంది కదా, మాకు ఆన్సర్ చేయండి.
పని లేదు.
మేము వచ్చింది ఇక్కడ ఎవరు, మేము గౌరవప్రదమైన స్థాయిలో ఉన్నవాళ్ళమే. నేను నగరం ఇంత పది లక్షల జనాభా నగరానికి డిప్యూటీ మేయర్ని, నేను దారిని పోయే దానని కాదు. ఇక్కడ కూర్చొని సబ్ నా సబ్జెక్ట్ రాసున్నావు, నా సబ్జెక్ట్ రాసున్నావు.
సబ్జెక్ట్ సబ్జెక్ట్ నీది కాదు కదా, నీ సబ్జెక్ట్ చెప్పే నీ సబ్జెక్ట్
దొంగలపై గజ దొంగలు వస్తున్నారు, బందిపోట్లు, ఏంది భాష?
దా దాంట్లో రూప్ కుమార్ యాదవ్ లేడు అని రాసున్నా నేను. ఆ చదువు ఆ దొంగ ఆ దొంగలు గజదొంగల్లో రూప్ కుమార్ యాదవ్ లేడని రాసున్నా.
డోలేంద్ర ప్రసాద్ గారు, డోలేంద్ర డోలేంద్ర ప్రసాద్ గారు, మీరు మీకు మీరు ఎవడు చెప్ మీరు ఎవడు ఏ మైన్ ఓనర్ కాడ యాభై పర్సెంట్ తీసుకున్నారో మాకు కావాలా, ఎక్కడ అక్రమ మైనింగ్ చేసామో మాకు కావాలా, లేదంటే మీరు బహిరంగ సభ, రెండింటిలో ఏదో ఒకటి జరగాలి, ఏదో ఒకటి జరగాలి, చెప్పాల్సిందే మీరు.
లేదు మీరు ప్రూవ్ చేస్తారో చెప్పండి, మీరు ప్రూవ్ చేస్తారో చెప్పండి.
అది మాకు మాకు చెప్పి తీరాల్సిందే, మాకు చెప్పి తీరాల్సిందే.
పోదాం పండి, ఆయన విపిఆర్ని కూడా రమ్మంటాం, ఆయన క్వారీ కాడ తీసుకుపోతాం. ఎవరో ఓనర్ మీరు పలానా వాళ్ళు చెప్పండి, పిలిపిద్దాం వాళ్ళని.
ఎక్కడ ఏ మైనింగ్ ఏ ఏ మైన్ ఓనర్ కాడ అర్ధ రూపాయి యాభై శాతం విపిఆర్ తీసుకున్నాడు, ఆఫీసు అక్రమ మైనింగ్ కోసం కడుతున్నాడా? చేతిలో ఇంకేమన్నాయ్యా, చేతిలో ఇంకేమన్నా? మనం తినేది అన్నమే కదా. ఏ సంచిలో డబ్బు తీసుకెళ్ళాడు చెప్తే, ఎవడి సంచిలో డబ్బులు పెరుకెళ్ళాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావాలి చెప్పి తీరాలి.
చెప్పండి సార్, మీరు చెప్పండి. ఇదిగో ఇదిగో ఇది చేసి నేను ప్రూవ్ చేస్తానని చెప్పండి.
ఎవడి దగ్గర నుంచి తీసుకెళ్ళాడు? ఉంటా ఉండు కూర్చో. ఎక్కడ ఏ మైనరు మైన్ ఓనర్ గారు యాభై పర్సెంట్ తీసుకున్నాడు, ఎవడి సంచిలో డబ్బులు తీసుకున్నాడు? కళ వచ్చింది, నేను కూర్చొని రాజేస్తాను, నేను ప్రూవ్ చేయాల్సిన బాధ్యత నాది కానీ ఒప్పుకుంటారా? నువ్వైతే ఒప్పుకుంటావా చెప్పు, ఒప్పుకుంటావా? నీ బిడ్డ మీద నీ ఇంట్లో వాళ్ళ మీద రాసి ఒప్పుకుంటావా చెప్పు, ఒప్పుకుంటావా?
వద్దులే, ఎందుకు అంత దూరం ఎందుకు మాట బిడ్డ
అంత దూరం అంతే నీకేనా?
అంత దూరం ఎంత ఎంత
వద్దు వద్దు, అంత తొందరపడద్దు, అంత తొందరపడద్దు,
తొందర కాదు, తొందర కాదు, తొందరపడద్దు. ఏం తొందరపడద్దా?
అంత తొందరపడద్దు.
ఏంటి ఏం
అంత తొందరగా కాదు, నేరుగా పేరు పెట్టి ఆయనే దొంగ అని
మీరెవరు వచ్చి అడగలేదు కదా ఆ రోజు. పేరు పెట్టి పేరు పెట్టి ఆయన చాలా గొప్పోడని రాశా.
బందిపోటు?
ఇప్పుడు బందిపోటని కూడా రాసావు కదా, ఇప్పుడు కావాలి.
గొప్పోడు ఇప్పుడు బందిపోటు ఏమైనా రాయి చెప్తే మేము ఉన్నాం.
ఎవరైనా ఒక్కరి పేరు చెప్పండి చాలు.
మీరు ఇప్పుడే స్పీకర్ ఆన్ చేసి మీ పలానోడు ఎవడో నచ్చిన మైనోడు నా దగ్గర వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తీసుకుని చెప్పానండి, మీకు క్షమాపణ చెప్పి మీ కాళ్ళు కడిగి వెళ్ళిపోతా.
సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పలేను.
సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్
నాకెవరు చెప్పారు ఏంది అనేది నేను ఎవరికి చెప్పలేను.
అంటే మేము రాసేస్తాం, సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మాకుందని చెప్పి అంతేనా? మాకు మేము రాసేస్తాం, మేము సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ చెప్పం. చెప్పండి, ఇదేనా
అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను వచ్చేవారు నేను నా పత్రికలోనే సమాధానం చెప్తాను.
మీ
నాకు నా నా
నీ పత్రికతో మాకెందుకన్నా? నీ పత్రికతో ఊరికే నువ్వు నిద్ర రాసేసి నేను
మాకెందుకు మేము
నాకు రిటర్న్గా ఇస్తా, నాకు రిటర్న్గా ఇస్తా.
సమాధానం చెప్తానంటే అన్నా బాగలే అన్నా, నేను చెప్పేది ఒకటేనన్నా,
రిటర్న్గా ఇస్తే
నేను రాసిన తప్పు అని మీరు రాసిస్తే
బాగలేదు అది. ఇప్పుడు నేను రాసేసి నేను సమాధానం ఇచ్చుకుంటా, అది కరెక్ట్ కాదు.
ఎవరికి కావాలి ఈ పత్రికలో సమాధానం?
నీకు ఆన్సర్ చెప్పండి.
ఇప్పుడు మాకు మేము అడిగేది సమాధానం. నువ్వు రాశావు నిన్న, నిన్న రాశారు డోలేంద్ర ప్రసాద్ గారు.
నేను రాసిన దానికి ఒక్కటి చూపించండి చాలు.
నేను మళ్ళీ పత్రికలోనే ఇస్తాను.
నువ్వు నా నేను రాసుకుంటానంటే సరిపోదు కదా, ఇక్కడ కుదరదు కదా.
మీతో మాట్లాడు, వాడి దగ్గరికే పోదాం, వాడి దగ్గరికి వాడి దగ్గరికే పోదాం, ఆయన తీసుకుని మీ దగ్గరికి వస్తాం.
మీరు ఎందుకు రాశారు చెప్పండి,
అట్లా ఏం లేదు, నేను ఎవరి పేర్లు చెప్ప
మీరు ఎందుకు రాశారు? ఏ మైనోనర్ కాడ డబ్బులు తీసుకున్నాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు?
నేను ఏ మైనర్ పేరు చెప్పలేదు,
మీరు మైనోనర్ కార్డు తీసుకున్నారు రాసింది ఎందుకో పేర్లు కాదు.
నేను పేర్లు చెప్పలేదు.
అదే నువ్వు ఏం వాళ్ళు ఎవరో చెప్పు అంటున్నా.
కాదన్న, ఆఫీస్ కట్టేది దానికోసమా?
ఆఫీస్ కట్టారు మైనింగ్ కోసమా?
మైనింగ్ కోసం ఆఫీస్ కట్టేది.
మైనింగ్ కోసం ఆఫీస్ కట్టారు.
ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ ఇద్దరు. ఇప్పుడు ఇంట్లో ఇల్లంతా ఆఫీసే, దానికోసం దాన్ని ఆఫీస్ కడుతున్నారు.
ఆ ఎకరా ఎకరా అది ఈ ఆఫీసులో వేరే దానికోసం పెట్టారని చెప్తున్నారు, నిజమేనా? ఈ ఆఫీస్ పెట్టింది వేరే దానికోసం, రాత్రులు జరిగే పనుల కోసం, నిజమేనా? మేము అనేస్తే సరిపోద్దా మరి?
మనం ఏం చేస్తాం?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇట్లాంటి ఎన్ని చేశారో నీకు తెలుసు మాకంటే ఎక్కువ. మాకేముందిలే, మేము పత్రిక జర్నలిజం అంటే అమితమైన గౌరవం మాకు. ఇది జర్నలిజం అనిపించుకోదు. మేము రాత్రులు కూర్చొని ఆడో కూర్చొని ఎవడో ఏదో చెప్తే రాట గుర్తుకొచ్చింది రాజేస్తాను కుదరదు. దీనికి మీరు వివరణ ఇచ్చి తీరాల్సిందే. దీనికి మీ కాడున్న ఆధారాలు ఏంది మీరు చూపించండి. మీరు చూపిస్తే మేము మీకు క్షమాపణ చెప్పి మీ కాళ్ళకు కడిగి దండం పెట్టిపోతాం, లేదంటే మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి.
బహిరంగ క్షమాపణ చెప్పడానికి నేను రాజకీయ నాయకుడిని కాదు. నేను నా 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 పత్రికలో ఏం రాశానో నేను మళ్ళీ పత్రిక ద్వారానే చెప్తాను.
నువ్వు ఎంత నువ్వు రాసి రాసింది నువ్వు రాసింది నువ్వు రాసింది నువ్వు రాసింది
నువ్వు రాసింది నువ్వు కదన్నా, వేరే వాళ్ళ దగ్గర.
నేను చెప్తున్నాను కదా,
ఆయన నేను రాయలేదు పలానా ఆయన రాశాడంటే ఇబ్బంది, ఆయన అడుగుతాం.
ఇప్పుడు చెప్పే నీ నీకు నచ్చింది రాసుకోవచ్చే వారం. మాకు ఇప్పుడు బహిరంగ క్షమాపణ చెప్పు, లేదంటే నిరూపించు, నిరూపించు, లేదంటే బహిరంగ క్షమాపణ చెప్పు.
నేను పత్రికలోనే చెప్తా సమాధానం. మీరు అడిగి మీరు మీరు అడిగేదానికి సమాధానం నేను పత్రికలోనే చెప్తాను. నేను మాటల్లో నేను చెప్పలేను.
మీరు మీరు నిరూపించాల్సిందే, లేదంటే బహిరంగ క్షమాపణ చెప్పాలి. నీకు నచ్చింది రాసుకోవచ్చు వారం.
వాళ్ళు నేను క్షమాపణ చెప్పాల్సి వస్తే పత్రికలోనే చెప్తాను తప్ప నేను
చెప్పాల్సి వస్తే కదా, అంటే మీ మనసుకు అనిపించలేదు, చెప్పాల్సి వస్తే అని అనిపించడం లేదా
చెప్పాల్సి వస్తే అయితే
ఇప్పుడైతే అను ఇప్పుడైతే అనుకోవడం లే.
మీకు? ఎట్టాను కదా, చెప్పు, ఒకటి పేరు చెప్పు.
అవును. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బంది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బందిపోట చెప్పండి, బందిపోట అనుకుంటారా?
నువ్వు నువ్వు అనుకోవట్లేదు కదా, ఒకటి పేరు చెప్పు చాలు మాకు.
ఇదే మీరు రాసింది బందిపోట. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బందిపోట అడుగుతున్నా సమాజం చెప్పు.
మామూలుగా.
చెప్పవా సమాధానం డోలేంద్ర ప్రసాద్ గారు?
మాట్లాడు, మామూలుగా మాట్లాడు.
అదే బందిపోట ఏ మైన్ ఓనర్ కాడ ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు అడిగాడు?
మామూలుగానే
ఏ మైన్ ఓనర్ కాడ ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు తీసుకున్నాడు? చెప్పు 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 చెప్పి తీరాల్సిందే.
ఒక్క పేరు ఒక్క పేరు చెప్పండి చాలు.
నేను నోట్లో ఏదో
నేనెవరి పేర్లు చెప్పలేను,
చెప్ చెప్పకుండా ఎట్టగలుగుతావు నువ్వు?
నేనెవరి పేర్లు చెప్పలేను.
చెప్పకుండా ఎట్టగలుగుతావు?
అది అడిగితే ఉంటా, నాకేముంది. పేర్లు నేను ఎవరి పేర్లు చెప్పను, చెప్పలేను.
నేను రాసేస్తాను మా ఇష్ట ప్రకారం అంటే
నేను చెప్తే మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను నా పత్రికలోనే సమాధానం చెప్తాను వచ్చే వారం అని చెప్తున్నాను. నేను నేను పబ్లిక్లోకి ఏ రోజు వచ్చి మైకుల ముందు మాట్లాడినవాడిని కాదు.
ఇప్పుడు ఈ మైకుల ముందు ఎవడు
పబ్లిక్
కింద నేనేం మాట్లాడను.
మాట్లాడమంట్లా?
ఎన్ని మై ఎన్ని మైకులు పెట్టిండే ఇక్కడ
కాదు నాకు
మైకుల ముందు ఇప్పుడు మాట్లాడమంట్లా మిమ్మల్ని. నేను మా ఇష్టం వచ్చేట్టు రాసేస్తాను, మళ్ళీ వచ్చే వారం దానికి సమాధానం ఇస్తాను. కుదరదు ఇది. ఆ రోజులు పోయినాయి. మీరు అనుకోవచ్చు నేను అలా రోజుల్లో అటు చేశాను, జనార్దన్ రెడ్డిని బ్లాక్మెయిల్ చేసి ఇంత తీసుకున్నాను, రాజశేఖర రెడ్డి గారి మీద ఈ కేసు చేసి తీసుకు అయ్యి అలా రోజులు పోయినాయి. రోజులు మారాయి. ఉన్నది ఉన్నట్టు చెప్పి తీరాల్సిందే. తప్పు చేస్తే తప్పు చేశాడని చెప్తివే, పలానా ఆయన వచ్చి నాకు చెప్పాడు, ఇదిగో పలానా ఆధారం, పలానా ఆయన దగ్గర ఈ అర్ధ రూపాయి తీసుకున్నాడు ఫిఫ్టీ పర్సెంట్ చెప్పు
లేదు. ప్రభాకర్ రెడ్డి బందిపోటని మీరు అనుకుంటున్నారా?
చెప్పు.
నేనేమనుకోవటంలే,
దీంట్లో రాసావు ఇదిగో, నేను కాదు, ఇదిగో వీళ్ళందరూ
కింద రాశారు కదా మీరు, అంతలో పదం రాశారు కదా, అంతలో పదం రాశారు కదా,
ఇది నీ ఇది మీరు రాసింది వేరే వాడు ఎవడు రాశాడు చెప్పండి. పోనీ ఇది నేను రాయలేదని చెప్పండి.
నేనే రాసి
మీరు రాసినప్పుడు చెప్పండి
మీరు రాసిన పదమే కదా ఇది, బందిపోటు అయినా.
చెప్పండి.
కింద ధర్మదాతను కూడా రాస్తున్నారు. ఊరికే అన్నీ చదవండి.
నువ్వు మేమంతా చేసి అంతా మాట్లాడేసి, మేమంతా రాసి మాట్లాడేసి కింద మేము ధర్మదాత అని రాసాం.
అన్నీ చదివాం, ఒక్కసారి కాదు, రెండుకి మూడు సార్లు చదివాం, ఒకటికి మూడు సార్లు.
నీ సర్టిఫికేట్లు ఎవరికి పడలే. కానీ ఇది ఇది పద్ధతేనా? నీ మీ వయసులో మీరు ఈ పని చేయాల్సిందేనా? నేను ఇంత సీనియర్ జర్నలిస్ట్ అయ్యండి, నువ్వు చేయాల్సిన పనేనా? ఎవడో పోసింది తాగి ఈ విధంగా చేయడం సబ్ సబ్ సబబేనా? చెప్పు. ఎందుకంటే ఏం రాయగలుగుతారు? దానికి సమాధానం చెప్పి తీరాల్సిందే. జర్నలిస్ట్గా మీరు చెప్పాల్సిందే.
మీకు ఎవరు చెప్పారో చెప్పండి, లేకపోతే ఎవరు రాయమన్నారో అదేనే చెప్పండి.
నన్ను ఎవరు రాయమని చెప్పేవాడు ఎవడు లేడు, నన్ను రాయమని చెప్పేవాడు ఎవడు లేడు.
ఎవరు చెప్పుకుంటే వీపీఆర్ మీద అంతలో పదాలు ఎవరన్నా రాస్తారా?
నాకు నాకు తెలిసి నాకు తెలిసి నాకు అనిపించిన వార్తలే నేను రాస్తాను.
మీకు అనిపిస్తుంది ఎవరో ఒక ఆమె చూస్తే సీత స్మిత అనుకుని అనిపిస్తుంది, రాసేస్తారా? సీతాదేవి సీతాదేవి కాదు స్మిత అని రాసేస్తారా? నాకు అనిపించింది కాబట్టి రాసేసానంటే ఒప్పుకుంటారా? సమాజం ఒప్పుకుంటుందా? చెప్పు, చెప్పండి డోలేంద్ర ప్రసాద్ గారు. నాకు అనిపించింది నేను రాస్తాను, నా కంప్యూటర్ ఉందంటే కుదరదు. మీరు అనుకుంటారా? కుదరదు.
పడి బయట పెట్టు.
నేను చాలే పండే.
చాలు పడి.
ఓ ఉండవా ఉండవా
నేను వాళ్ళకి చెప్తాను,
అన్నా అన్నా వాళ్ళన్నా బయటకు
ఉండవా? మాతో పాటు
నేను వాళ్ళకన్నా చెప్తాను.
పంపించుకోండి.
మాతో పాటు వచ్చారు. ఉండు.
నువ్వు
ఏందన్నా ప్రెస్ ఏంది, వాళ్ళు ఏంది బయట?
మాకు తెలుసులేవా, మాకు
వదిలేయ్, వదిలేయ్,
నువ్వు ప్రెస్సే కదా,
తెలుసులే ఉండవా, మాకు
ఆ?
నువ్వు రాసింది కూడా
సీను సీను
నేను
తెలుసులే ఉండు,
ప్రెస్సే కదా,
కూడా ప్రెస్సే కాదా?
సీను
అందుకనే
మాకు తెలుసులే ఉండు.
సీను సీను నువ్వు ఉండు,
ఓపిక పట్టు నువ్వు.
అంత మాత్రం ఓపిక పట్టలేదు ఎట్లువా?
ఉండి ఉండి ఉండి
ఓపిక
ఉండు
ఉండి
పట్టిదేందన్నా, మీరు మాట్లాడేది
ఇంత రాస్తే మేము
ఉండు ఉండు ఉండు
ఏందన్నా?
కాదా, ఇంత రాస్తే మా పరిస్థితి ఏం చెప్పరాదా?
ఉండు ఉండు ఉండు, మాకు తెలుసు, మాకు తెలుసు.
మీ గురించి ఏమన్నా రాశారా?
ఇది రాసినప్పుడు
శ్రీనివాసులు ఉండు, ఏం కాదు,
కరెక్ట్ కాదన్నా రూపన్న.
మాకు తెలుసు.
ఉండు, ఏం కాదు, ఏం కాదు.
ఓ బయట బా, మమ్మల్ని కరెక్ట్ కాదంటాను,
మా ఆఫీసులో బయటికి పోవాలి.
ఏ నువ్వు గమ్మునుండు,
కరెక్ట్ కాదు. నువ్వెవడు నాకు చెప్పేదానికి?
నువ్వు నువ్వు మాడబాకు, నీ కోసం రాలేడికి.
గమ్మునుండు, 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 నువ్వు గమ్మునుండు,
నువ్వెవడు నాకు చెప్పేదానికి? నాకు నాకు కరెక్ట్ కాదు. నువ్వెవడే నాకు చెప్పేదానికే?
నువ్వు రాసిన ఆయనతో మాట్లాడుతున్నావు, నువ్వు రాసావని చెప్పలా.
నువ్వెవడు మాకు చెప్పేదానికే?
వదిలే, నువ్వు గమ్ముండు.
కరెక్ట్ కాదంట. నేను వచ్చాడు సర్టిఫికేట్ ఇస్తాను నీకు.
ఇది కరెక్టా? నువ్వు చెప్పరా, అది కరెక్ట్ ఏమన్నా
నాకు ఎవరు ఆ మైన్ ఓనర్ కాడ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకున్నాడు, ఎక్కడ ఏ బందిపోటుతనం చేసి ఎవడు సంచులో సగం తీసేసుకున్నాడు, ఎక్కడ అక్రమ మైనింగ్ చేసి చెప్తే
చేయమన్నాడు.
ఇట్లా కదన్నా,
ఆ టైప్ మనిషిని బందిపోటని రాస్తావు, ఏమన్నా అర్థం ఉందా?
జరగండి అన్న, వెనక్కి జరగండి అన్న. ఎందుకు మమ్మల్ని నెడితే ఏమొస్తుంది? బా యాడకు లోపల పోయేది.
చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
నేను చెప్పాను కదా, వచ్చే వారం నేను పత్రికలో చెప్తా.
నువ్వు నీ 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 పత్రికలో రాస్తా అంటే మాకు కుదరదు. ఇది అవునో కాదో
నేను నేను
లోపల సైడ్.
చెప్పండి అంతే.
నేను
నీ పత్రికలో రాస్తాను, రేపు పొద్దున్న ధర్మాత్ముడు రాశాను, అవి వద్దు మాకు.
నేను పత్రికలోనే రాశాను. పత్రికలో రాసిన దానికి నేను పత్రికలోనే ఆన్సర్ చెప్తాను. మీరు ఏం అడిగినా నేను ఆన్సర్ ఇస్తాను, కానీ పత్రికలోనే, మైకుల ముందు కాదు.
నా ఇష్ట ప్రకారం నేను రాయేస్తాను. నేను మళ్ళా నేను మీరు వచ్చేదా
నేను నేను చెప్తున్నాను కదా, నువ్వు చెప్తే నేను పత్రికలోనే రాస్తా. నాకు నేను రాసింది పత్రికలో, అదే పత్రికలో నేను మళ్ళీ ఆన్సర్ చేస్తాను.
ఏమని చేస్తారు?
మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను సమాధానం చెప్తాను.
వచ్చే వారం వెళ్ళి తర్వాత చూస్తాం. రైనా అదనండి దాగోపైనా.